అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సోమవారం, చాలా శక్తివంతమైన సంకటహర చతుర్థి ఏర్పడింది. మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ఈ సంకటహర చతుర్థి నాడు కేవలం ఈ ఒక్క కథను వింటే చాలు, ఇక మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఈరోజు రాత్రిలోపు అంటే చంద్రదర్శనం అయ్యేలోపు ఎవరైతే ఈ శక్తివంతమైన వ్రత కథను వింటారో అలాంటి వారి కోరికలన్నీ ఆ విఘ్నేశ్వరుడు తప్పక నెరవేరుస్తాడు. ఈరోజు చాలామంది గణపతి వ్రతాన్ని చేసి ఉపవాసం ఉంటారు. ఈ వ్రతాన్ని చేసినా చేయకపోయినా కనీసం ఈ శక్తివంతమైన వ్రత కథను పూర్తిగా వినండి. సంపూర్ణ పుణ్య ఫలితం లభిస్తుందని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఇక ఆలస్యం ఎందుకు? మీ కష్టాలన్నీ తీరిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరాలంటే ఈ రోజు రాత్రిలోపు ఈ కథను వినండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ పురాణాల్లో మొదట పూజలు అందుకునే దేవుడు ఆ గణపతి. గణపతి అనుగ్రహం ఉంటే మన జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. గణపతికి అత్యంత ప్రీతికరమైన తిథి చతుర్థి. కృష్ణ పక్షంలో వచ్చే చతుర్థిని సంకటహర చతుర్థి అని అంటారు. ఈ రోజున గణపతిని పూజించిన, గణపతి వ్రత కథను విన్నా ఇక మీ జన్మ ధన్యమైపోతుంది. ఈ కథను విని గణపతికి నమస్కారం చేసుకుంటే మీరు ఖచ్చితంగా ఒక శుభవార్తను వింటారు. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం నైమిశారణ్యం అనే అడవిలో శౌనక మహర్షి తన మునులతో కలిసి దీర్ఘకాలిక సత్రయాగం నిర్వహిస్తున్నాడు. ఆ సమయంలో శౌనక మహర్షి ఆశ్రమానికి సూత మహర్షి వచ్చాడు. అప్పుడు శౌనక మహర్షి ఇలా అడిగాడు, ఓ మహాజ్ఞాని సూత మహర్షి, కలియుగంలో ఉన్న మానవులు ఎన్నో రకాలైన కష్టాలతో, ఈతి బాధలతో, ఆర్థిక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. వారి కష్టాలు తీరడానికి, వారి కోరికలు వెంటనే నెరవేరడానికి, అలాగే శత్రువుల నుండి విజయం పొందడానికి ఏదైనా సులభమైన అత్యంత శక్తివంతమైన వ్రతం ఉంటే దయచేసి మాకు వివరించండి అని అడుగుతాడు. అప్పుడు సూతక మహర్షి చిరునవ్వుతో ఇలా చెప్తాడు, ఓ మునులారా, మీరు లోక కళ్యాణం కోసం ఒక మంచి ప్రశ్నను అడిగారు. సమస్త పాపాలను హరించి సకల సంపదలను ఇచ్చే ఒక శక్తివంతమైన వ్రతం ఉంది. అదే సంకటహర చతుర్థి వ్రతం. ఈ వ్రతం గురించి సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవికి అలాగే శ్రీకృష్ణుడు పాండవులకు వివరించారు. ఆ కథా విధానాన్ని మీకు వివరిస్తాను, శ్రద్ధగా వినండని సూత మహర్షి చెప్తాడు. కృతయుగంలో ఒకానొకప్పుడు కైలాసంలో ఉన్న తన తల్లిదండ్రులైన శివపార్వతులను విఘ్నేశ్వరుడు సేవ చేసి తన భక్తులు సమర్పించిన కుడుములను, మోదకాలు, ఉండ్రాళ్ళు మొదలైన పిండి వంటలను తృప్తిగా ఆరగించాడు. బొజ్జ నిండా తిన్న గణపయ్య తన వాహనమైన మూషికం మీద ఎక్కి విహారానికి బయలుదేరుతాడు. ఆ రాత్రి వెన్నెల కాంతులతో చంద్రుడు ఆకాశంలో నిండుగా ప్రకాశిస్తున్నాడు. మూషికం వేగంగా పరిగెడుతూ ఉంది. దారిలో ఒక పాము అడ్డు వచ్చింది. పామును చూసి భయపడిన ఎలుక ఒక్కసారిగా పక్కకు తప్పుకుంది. ఆ కుదుపుకు బాణ పొట్టగలిగిన విఘ్నేశ్వరుడు కింద పడిపోయాడు. ఆయన పొట్టలో ఉన్న ఉండ్రాళ్ళన్నీ బయటపడ్డాయి.
అప్పుడు గణేశుడు నెమ్మదిగా లేచి ఆ ఉండ్రాళ్లను మళ్ళీ తన పొట్టలో వేసుకుని ఆ పామును తన పొట్టకు చుట్టుకున్నాడు. ఈ దృశ్యాన్ని మొత్తం ఆకాశం నుండి గమనిస్తున్న చంద్రుడు తన అందంతో విర్రవీగుతూ కింద పడిన వినాయకుడిని, ఆయన ఏనుగు ముఖాన్ని, పెద్ద బొజ్జను, చిన్న వాహనమైన ఎలుకను చూసి చంద్రుడు పకపక నవ్వుతాడు. అది సాధారణ నవ్వు కాదు, అవహేళనతో కూడిన నవ్వు. చంద్రుడి అహంకారాన్ని, తన పట్ల చూపిన అగౌరవాన్ని గమనించిన గణపతికి చాలా కోపం వస్తుంది. ఓ చంద్ర, నీ అందాన్ని చూసి నీకు ఇంత గర్వమా? నా రూపాన్ని చూసి అవహేళన చేస్తావా? నీ అహంకారానికి తగిన శాస్తి జరగాలి. ఈ రోజు నుండి నిన్ను ఎవరు చూసినా వారికి నీలాపనిందలు కలుగుగాక అని శపిస్తాడు. గణేశుని శాపంతో చంద్రుని కాంతి మసకబారి లోకమంతా చీకటిగా అలుముకుంటుంది. ఆ సమయంలో దేవతలు, మునులు చాలా కలవరపడిపోతారు. చంద్రుణ్ణి చూస్తే నిందలు వస్తాయని భయపడిపోయి ప్రజలు కూడా ఆకాశం వైపు చూడడం మానేశారు. తన తప్పును తెలుసుకున్న చంద్రుడు వినాయకుడి పాదాలపై పడి క్షమించమని వేడుకుంటాడు. ఓ గణనాథ, అజ్ఞాతంతో తప్పు చేశాను. నా గర్వం అణిగిపోయింది. దయచేసి నన్ను క్షమించు. ఈ శాపం నుండి విముక్తి ప్రసాదించు అని చంద్రుడు వేడుకుంటాడు. చంద్రుడి పశ్చాత్తాపాన్ని మందించిన గణేశుడు ఇలా అంటాడు. చంద్ర, నా మాట వెనక్కి తీసుకోలేను. కానీ నీ శాపాన్ని సడలిస్తాను. వినాయక చవితి నాడు నిన్ను చూసిన వారికి మాత్రమే నిందలు తప్పవు. కానీ ప్రతి నెలలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి నాడు, అంటే సంకటహర చతుర్థి నాడు ఎవరైతే ఉపవాసం ఉండి సాయంకాలం నా పూజ చేసి ఆ తర్వాత చంద్రుడిని దర్శించుకుంటారో అలాంటి వారి కష్టాలన్నీ తొలగిపోతాయని, అటువంటి వారికి ఎలాంటి ఆపదలు రావని, చంద్రుని దోషం నివారణకు మరియు లోకంలో భక్తుల కష్టాల నివారణకు ఈ వ్రతం పుట్టింది. ఇక కాలం గడిచిపోతూ ఉంది. ద్వాపర యుగంలో కౌరవులతో జూదంలో ఓడిపోయిన పాండవులు తమ రాజ్యాన్ని, సంపదను కోల్పోయారు. ద్రౌపదితో సహా అరణ్యవాసం చేస్తున్నారు. అడవిలో కష్టాలు అనుభవిస్తున్న ధర్మరాజు తీవ్ర ఆవేదన చెందాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ పాండవులను పరామర్శించడానికి అరణ్యానికి వచ్చాడు. కృష్ణుడిని చూసిన ధర్మరాజు కన్నీటితో ఇలా అంటాడు. ఓ కృష్ణ, ఎల్లప్పుడూ ధర్మాన్నే ఆచరిస్తాము కదా, అయినా మాకు ఈ కష్టాలు ఎందుకు? రాజ్యాన్ని పోగొట్టుకున్నాము, అవమానాలను భరించాము. మా కష్టాలు తీరి మేము తిరిగి రాజ్యాన్ని పొందే మార్గం ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు. సుఖ సంతోషాలు అనేవి మన కర్మ ఫలాలు. అయితే పూర్వం ఇదే విధమైన పరిస్థితిలో ఉన్నప్పుడు నీలాంటి చక్రవర్తులే గణేశుడిని అనుగ్రహంతో కష్టాలను దాటారు. నీవు కూడా ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించు. ఈ వ్రతం చేయడం వల్ల కోల్పోయిన రాజ్యం తిరిగి దక్కుతుందని, శత్రుజయం కలుగుతుందని అలా శ్రీకృష్ణుడు ఒక కథను వివరిస్తాడు. పూర్వం కృతవీర్యుడు అనే మహారాజు ఉండేవాడు. అతను ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలించేవాడు. అయితే అతనికి శనిదోషం పట్టడం వలన తన రాజ్యాన్ని కోల్పోయాడు. రాజ్యం పోయి భార్యా బిడ్డలతో అడవులు పాలయ్యాడు. ఆ అడవిలో ఉన్న రాజుకు భరద్వాజ మహర్షి దర్శనం కలిగింది. దీనస్థితిలో ఉన్న రాజును చూసి భరద్వాజ మహర్షి ఆ రాజు చేత సంకటహర చతుర్థి వ్రతాన్ని చేయించాడు.
ఆ మహర్షి సూచన మేరకు కృష్ణపక్షంలో చతుర్థి నాడు ఆ రాజు అత్యంత నిష్ఠతో గణపతిని పూజించాడు. పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం గణేశుడిని పూజించి చంద్రుడికి అర్ఘ్యం సమర్పిస్తాడు. ఈ వ్రత మహిమ వల్ల కొద్ది రోజుల్లోనే ఆ రాజుకు గొప్ప సైన్యం సమకూరుతుంది. తన శత్రువులపై దండెత్తి వారిని ఓడించి తన రాజ్యాన్ని తిరిగి దక్కించుకున్నాడు. ఆ తర్వాత సుఖ సంతోషాలతో జీవించాడు. కాబట్టి ధర్మరాజా, నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరించు అని శ్రీకృష్ణుడు చెప్తాడు. కృష్ణుని మాట పాటించిన ధర్మరాజు ఈ వ్రతాన్ని చేశాడు. తద్వారా కురుక్షేత్రం యుద్ధంలో విజయం సాధించి అఖండ సామ్రాజ్యాన్ని తిరిగి పొందగలిగాడు. మరొక ఉదాహరణగా ఒక బ్రాహ్మణుని కథ కూడా ప్రచారంలో ఉంది. ఒక గ్రామంలో విష్ణు శర్మ అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ముగ్గురు కుమారులు. పేదరికం వల్ల వారు చాలా కష్టాలు పడుతూ ఉండేవారు. ఒకనాడు విష్ణు శర్మ తన భార్య సూచన మేరకు సంకటహర చతుర్థి వ్రతాన్ని ప్రారంభిస్తాడు. ప్రతి నెల క్రమం తప్పకుండా వ్రతం చేసేవాడు. కొంతకాలానికి అతని పెద్ద కుమారుడు ఇంటి నుండి వెళ్ళిపోతాడు. మిగిలిన ఇద్దరు అనారోగ్యంతో బాధపడతారు. అయినా విష్ణు శర్మ నమ్మకం కోల్పోలేదు. అడవిలో ప్రయాణిస్తున్నప్పుడు అతనికి ఒక భయంకరమైన రాక్షసుడు కనిపిస్తాడు. ఆ రాక్షసుడు విష్ణు శర్మను తినడానికి వచ్చాడు. భయపడిన విష్ణు శర్మ, నేను గణపతి భక్తుడిని, నేను సంకటహర చతుర్థి వ్రతాన్ని చేశాను, నన్ను చంపితే నీకు పాపం వస్తుందని అంటాడు. ఆ మాట వినగానే రాక్షసుడు మోకాళ్లపైన కుప్పకూలి ఏడవడం మొదలుపెట్టాడు. ఓ బ్రాహ్మణ, నేను పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల ఈ రాక్షస జన్మ ఎత్తాను. నాకు విముక్తి కలగడం లేదు. నీవు చేసిన వ్రతంలో కొంచెం పుణ్య ఫలితాన్ని నాకు దారపోస్తే నేను ఈ నరకం నుండి బయటపడతానని వేడుకుంటాడు. దయగలిగిన విష్ణు శర్మ తాను చేసిన వ్రత ఫలంలో కొంత భాగాన్ని నీటి ద్వారా ఆ రాక్షసుడికి దారపోస్తాడు. వెంటనే ఆ రాక్షసుడు దివ్య రూపం దాల్చి స్వర్గానికి వెళ్తాడు. బ్రాహ్మణుని కష్టాలు కూడా తీరిపోతాయి. అతని కుమారుడు కూడా ఇంటికి వచ్చేస్తాడు. వారి పేదరికం పోయి సంపన్నులవుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీ.